రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు మనం ఫీల్డ్ వర్క్లో భాగంగా ఇక్కడ మనం సంతకలూరు గ్రామంలో అయితే ఉన్నాం రైతు దగ్గర, ఆదోని మండలానికి సంబంధించింది. ఒకసారి రైతు వచ్చేసి మనకు ఈ ట్రాజెంట్ కానీ అలెక్సా 5G safari అన్ని ప్రొడక్ట్లు కూడా ఈ పొలానికి వాడడం జరిగింది. ప్రజెంట్ ఉన్న ఫీల్డ్ వచ్చేసి ఇది కడ్డీ బ్యాడిగ రకం అనమాట. కాబట్టి ఈ మందులు వాడినందుకు రిజల్ట్స్ ఎలా ఉందో రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి. అయితే నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే. శ్రీనివాసులు.
శ్రీనివాస్. ఎన్ని ఎకరాలు మీరు వేసింది? మిరప 3 ఎకరాలు వేసినారు.
3 ఎకరాలు వేసిన. 3 ఎకరాలు.
అయితే ఈ ట్రాజెంట్ అనే మందు మీరు ఎన్ని రోజుల క్రితం స్ప్రే చేశారు ఈ పొలానికి? మీరు 15 రోజులైందా?
ఒక 15 రోజులు అయిందన్న. 15 రోజులు అయింది.
2 సార్లు స్ప్రే చేశారా?
ఓ 2 సార్లు వేసిన.
ఓకే. అయితే ఫస్ట్ స్ప్రే చేయకముందు ఏమేమి సమస్య ఉంటుంది మేజర్గా దీంట్లో మీకు?
మొత్తం పొండాకు నెల్లి మొత్తం కాపు లేదు, ఏం లేదు, మొత్తం ఏం లేకుండా.
ఏం లేకుండానా? త్రిప్స్ ఎక్కువ ఉండేనా పూతలోనా?
త్రిప్సి ఎక్కువ ఉంది, నల్ల తామర ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉండేనా? మళ్ళీ ఇది కొట్టిన తర్వాత కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయిందన్న.
ఏమేమి రిజల్ట్స్ వచ్చాయి మేజర్ ఇది కొట్టిన తర్వాత మీకు?
బాగా మొగ్గలు వచ్చినవి, బాగా కాయలు బాగా సెట్ అయినవి, బాగా వచ్చింది, బాగా సెట్ అవుతుంది, బాగా వచ్చింది, బాగా వచ్చింది అనుకో, బాగా వచ్చింది.
ఓకే. కాప్ సెట్టింగ్ అవుతుందా? పూత బాగా వచ్చిందా? గ్రోత్ ఎట్లా వచ్చింది? బాగా వచ్చింది. మళ్ళీ ఇది కొట్టిన తర్వాత నెక్స్ట్ రెండోసారి ఎన్ని రోజులు కొట్టారు మరి?
అది కొట్టిన తర్వాత 8 రోజులు ఇడిచి కొట్టినా మళ్ళీ రెండోసారి.
మళ్ళీ కొట్టినారు.
8 రోజులు ఇడిచి కొట్టినా.
ఎందుకోసం రెండోసారి కొట్టాలనిపించింది మీకు?
ఇది బాగా బాగా పనిచేసింది కాబట్టి బాగా కొట్టినా, కొట్టినాను,
రెండోసారి కొట్టాలనిపించి 2 సార్లు కొట్టినారు. మళ్ళీ 2 సార్లు కొట్టినందుకు రిజల్ట్స్ అయితే బాగుంది కదా.
బాగా వచ్చింది.
ఏమన్నా హెవీగా మళ్ళీ గ్రోత్ వచ్చి ఏమన్నా వైరస్ లాంటి వచ్చే సమస్య వచ్చిందా?
ఏం రాలేదన్న, ఏం రాలేదు.
ఏం రాలేదు కదా. అంతకుముందు మీరు నల్ల తామర అంటే మనకు పోతులో త్రిప్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించి అంతకుముందు చాలా మందులు కొట్టింటారు మీరు.
కొట్టినాము, కంట్రోల్ కాలేదు.
వాటికంటే
దీనికంటే మేలు ఇది, ఇదే మేలు, మేలు, బాగా పనిచేస్తుంది.
మేలా బెటర్గా పనిచేసిందా? ఓకే. రైతులు, తోటి రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు ఈ మందు అయితే?
ఎవరైనా వాడుకోవచ్చు, ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు. ఓకే.